C M Chandrababu కీలక వ్యాఖ్యలు చేశారు. మళ్లీ పంతొమ్మిది వందల తొంభై ఐదు chandrababuను చూస్తారని, త్వరలో ఆకస్మిక తనిఖీలు చేపడతానన్నారు. అంగన్వాడీలతో పాటు డ్రైన్లను పరిశీలిస్తానన్నారు.
నేను కూడా ఇది అయిన తర్వాత ఆకస్మిక తనిఖీలకు వస్తున్నా. మీరు నేను అప్పుడప్పుడు అంటున్నాను నైంటీ ఫైవ్ సిబిఎన్ చూస్తారని. ఇంకా నేను స్పీడ్ పెంచలేదు, ఇంకా రాలా నైంటీ ఫైవ్ సిబిఎన్కి. అప్పుడు కొంతమంది తెలిసిన వాళ్ళు ఇక్కడ ఉంటారు. మినిస్టర్స్ కూడా అప్పుడు పరిగెత్తేసేవాళ్ళని, వీళ్ళు పరిగెత్తిచ్చేవాళ్ళం, మేము పరిగెత్తేవాళ్ళం. ఆఫీసర్లు అయితే చాలా అట్ ప్రైడ్గా ఫీల్ అయ్యారు. నేను వచ్చినప్పుడు ఒక అంగన్వాడికి పోతా, డ్రైన్స్ పోతా, don't mistake మీ. ఒకప్పుడు డ్రైన్లో ఐఏఎస్ ఆఫీసర్లు దించిన రోజులు కూడా ఉన్నాయి. నేను కూడా ఇది అయిన తర్వాత ఆకస్మిక.